Welcome to my channel Hare Krishna Hare Ram. భగవంతుడు ఏ విధంగా సంతోషిస్తాడంటే తన కథల కన్నా, తన గుణముల కన్నా తన భక్తుల గుణములు మనం చెప్పుకున్నప్పుడు ఆనందిస్తాడనమాట. ఎలాగైతే తన తల్లిదండ్రులు పిల్లలు గురించి వేరే పిల్లల గురించి వేరే వాళ్ళు చెప్పినప్పుడు ఎలాగైతే తల్లిదండ్రులు సంతోషిస్తారో, అలాగే తన ప తన భక్తుల కథలు చెప్పుకున్నప్పుడు భగవంతుడు ఎక్కువ సంతోషిస్తాడనమాట. అందుకని మనము ఈరోజు భక్తుల కథలు చెప్పుకుందాం. చాలా కాలం క్రితం అంగదేశాన్ని అంగుడు అనే మహారాజు పరిపాలించేవాడు. ఆయన దాన ధర్మాలు ఎక్కువ చేసేవాడు, ప్రజలను అంత మంచిగా చూసుకునేవాడు, గొప్ప రాజు అనమాట. అలాంటి రాజు అయితే అలాంటి రాజుకి తన భార్య సునీత. సునీత ఎవరంటే స్వయంగా మృత్యుదేవత చెల్లెలు. మృత్యువు పురుష రూపంలోనూ ఉంటుంది, స్త్రీ రూపంలోనూ ఉంటుంది. పురుష రూపంలో ఉన్న మృత్యువు మా యమధర్మరాజులో కలిసిపోతుంది అనమాట. యమధర్మరాజుకు మృత్యుదేవత అని పేరు, యమధర్మరాజు అని కూడా పేరు. అయితే స్వయంగా యమధర్మరాజు సునీతకి సోదరుడు అవుతా సోదరుడు అవుతాడనమాట. అయితే అంగ మహారాజుకి సునీతకి చాలా కాలం వరకు పిల్లలు పుట్టరు. పుట్టకపోయినా కూడా యమధర్మరాజు అనుగ్రహం ఉంటే పుడతారు. కానీ నా చెల్లెలు, నా బావ, మా బావ అనే ఒక పక్షపాతము ఏది లేకుండా అందరికీ సమాధ సమాన ధర్మం చేస్తా చేస్తాడు కాబట్టి అయినా కూడా అనుగ్రహం చూపించలేకుండా ఉంటాడనమాట మహా యమధర్మరాజు. అయితే అప్పటికి అంగునికి సునీతకి ఇద్దరికి పిల్లలు పుట్టక పదహారు సంవత్సరాలు అయిపోతుంది. అయిపోతే అయితే వాళ్ళ కుల పురోహితులను పిలిపిస్తాడనమాట. పిలిపించి కుల పురోహితులు భృగు వంశానికి చెందిన భార్గవులు. అయితే వాళ్ళు ఏమనుకుంటారు, రాజు అంటాడు, మనం అశ్వమేధ యాగం చేద్దాము, నాకు ఏమైనా పాపం ఉండడం వల్ల కూడా పిల్లల పుట్ట పుట్టడం లేదని చెప్పేసి అశ్వమేధ యాగం చేద్దాము అని చెప్పేసి భార్గవులతోని ఆలోచి అంటాడనమాట. అంతే సరే అని చెప్పేసి వాళ్ళందరూ అశ్వమేధ యాగం చేయడానికి అన్నీ సిద్ధం చేసుకుంటారు. చేసుకున్నాక అశ్వమేధ యాగం చేస్తారు. చేసినాక భార్గవులు ఎంత ఇట్లా యాగం చేసి పిలవగానే దేవత అలా ముందొచ్చి కూర్చునే వాళ్ళు. కానీ ఆ ఆ యాగం చేసేటప్పుడు ఎంత పిలిచినా కూడా కానీ దేవతలు రారు. దేవతలు రాకపోయేటకల్లా అయితే ఎందుకు వస్తలేరు అని చెప్పేసి అప్పుడు ఆలోచిస్తారనమాట. ఈ ఈ యాగంలో మేము చెప్పిన మంత్రాలు ఎంత స్పష్టంగా ఉన్న స్పష్టంగా ఉన్నాయి, అటు అందులో ఎటువంటి అపశృతి లేదు మా మంత్రాలలో. కర్మ, ఈ కర్మ అనేది మనం చేసే పని అనమాట. పనిలో కూడా ఎటువంటి అపశృతి లేదు. ఇప్పుడు యజ్ఞంగా యజ్ఞం ఒక యజ్ఞం చేయాలంటే యజ్ఞం యజ్ఞంలో వేసే కట్టెలు ఎటువంటి పురుగులు పట్టకుండా శుద్ధి నీళ్ళలో కడిగి దానికి ఆవు పేడ రుద్ది ఆ ఆవు పేడ రుద్దిన కట్టెలను ఎండబెట్టి ఎండబెట్టిన కట్టెలను యజ్ఞ చేయడానికి వాడుతారు అనమాట. అలాంటి కట్టెలను వీళ్ళు వాడిరు. ఎటువంటి పనిలో కూడా ఎటువంటి అపశృతి జరగలేదు. కానీ దేవతలు రాలేను అంటే, మహారాజా మీ పూర్వజన్మ మాకు తెలుసు, మీరు పూర్వజన్మలో పురాణాలు చెప్పే ఒక పురాణవేత్తని మీరు తిరస్కరించడం వల్ల మీ తిరస్కరించడం వల్ల ఈ జన్మలో ఈ పాపం వచ్చింది, ఈ పాపం వల్ల దేవతలు రావడం లేదు అని చెప్తారు భార్గవులు. చెప్పినప్పుడు అప్పుడు మళ్ళీ భార్గవులు అంటారు, ఇప్పుడు దేవతలు రాకపోయినా ఎవరైతే నీ పిలవగానే వస్తాడో, ఎవరైతే నీ బాధను అర్థం చేసుకొని నిన్ను కరుణ చూపిస్తాడో అటువంటి విష్ణు భగవానుడైన స్వామికి మనం పౌండరీక యాగం చేద్దాం, అప్పుడు స్వామితో పాటు దేవతలు కూడా వస్తారు, అప్పుడైతేనే ఈ యాగం సఫలీకృతం అవుతుంది అని చెప్పేసి చేస్తారు. చేసినప్పుడు రాముడు ఒక్క రాముడు వస్తే సీతమ్మ, లక్ష్మణుడు, హనుమంతుడు ఎలాగైతే వస్తారో ఒక్క భగవానుడు ఈశ్వరుడు ఒక్కడు వస్తే అలాగే ఆయనతో పాటు దేవతలు కూడా వస్తారనమాట. ఆ విధంగా నారాయణుడు వచ్చినప్పటికీ ఈశ్వరుడు వస్తే ఈశ్వరునితో పాటు దేవతలు కూడా వస్తారనమాట. ఆ విధంగా అని చెప్పేసి పౌండరీక పౌండరీక యాగం చేస్తారు. ఆ విధంగానే ఈశ్వరుని ఈశ్వరునితో పాటు దేవతలు కూడా ఆ యాగానికి వచ్చి యాగం మొత్తం స్వీకరిస్తారనమాట. సో ఆహార యాగంలో ఇచ్చిన ఆహారాన్ని స్వీకరిస్తారు. స్వీకర ఈ యాగంకి వచ్చినందుకు సంతానాన్ని ప్రసాదించండి అని చెప్తాడు. సంతాన సంతానాన్ని ప్రసాదించాలంటే అప్పుడు దేవతలు అంటారు, ఈ గడియలు బాగలేవు స్వామి, ఈ గడియల్లో స్వా ఇప్పుడు సంతానం ప్రసాదిస్తే ఆయనకు నష్టం జరుగుతుంది, ఈ లోకానికి కూడా నష్టం జరుగుతుంది అంటే స్వామి అంటాడు, అది నాకు తెలుసు, అయినప్పటికీ ఈ సంతానం వల్ల ఆయన బాధలు పడతాడు, కానీ తర్వాతి సంతానం వల్ల ఈ లోకానికి మంచి జరుగుతుంది అని చెప్పేసి అప్పుడు దేవతలు అందరు కలిసి సంతానం ప్రసాదిస్తారనమాట. సంతానం ప్రసాదిస్తే సు అంగునికి సునీతకి ఇద్దరికి వేణుడు అనే పుత్రుడు పుడతాడు అనమాట. పుట్టినప్పుడు వాడు ఎంత క్రూరుడు అంటే ఐదు సంవత్సరాల లోపే ఉన్న ఐదు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడే వేటకు వెళ్ళి ఆ వేటలో క్రూరమైన క్రూరంగా జంతువులను చంపి చంపి ఆ ఆ బండిలలో కుప్పలు కుప్పలుగా వేసుకొని వచ్చేవాడు అనమాట. ఆ దేశంలో ఉన్న ప్రజలను పిల్లలను చితక్కొట్టేవాడు. చితక్కొట్టి కొందరిని అయితే చంపేసేవాడు. అంత క్రూరుడు అనమాట. మేనమామ పోలికలు యమధర్మరాజులోని పాప లక్షణాలు వస్తాయి కానీ మృత్యు యొక్క మృత్యు యొక్క పాప లక్షణాలు వస్తాయి కానీ ధర్మం ధర్మ ధర్మరాజు యొక్క ధర్మ లక్షణాలు రావు. ఆ విధంగా అంత క్రూరమైన మనిషి ఉన్న వేణుడు అనమాట. అంత క్రూరమైన వ్యక్తి. అలాంటి వ్యక్తి వాళ్ళు పౌరులు వచ్చి అంగునికి చెప్తారనమాట, మీ కొడుకు ఇంత ఘోరం చేస్తుండు, పిల్లల్ని ఇట్లా కొడుతుండు, ఆడపిల్లల్ని చెరబడుతుండు అని చెప్తే ఆయనకి చాలా బాధ అనిపిస్తుంది. మీద చాలా బాధపడతాడు. ఆ పుత్రుని అవలక్షణాలు, అంత క్రూరమైన వ్యక్తిత్వము, చాలా బాధపడతాడు అనమాట. ఆయన గురించి తెలిసి చెప్తే వినడు, ఇంత క్రూరు, అసలు పుత్రులు లేకపోయినా అంత బాగుండేది కానీ ఇలాంటి పుత్రుని వల్ల చాలా ఎక్కువ క్షోభపడి అయితే ఎవ్వరికి చెప్పేసి ఆ రాజ్యం మీద ప్రజల మీద అంత ఈ కొడుకు మీద తల్లి మీద అంత విరక్తి వచ్చేసి ఆయన ఎవ్వరికి చెప్పకుండా ఒక వైరాగ్యంతో వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయినాక అంగదేశానికి రాజు లేడు, అంగుడు అడవులకు వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయడానికి దొంగతనాలు ఇవి విపరీతంగా పెరిగిపోతాయి అనమాట రాజ్యంలో. రాజ్యంలో దొంగతనాలు పెరిగిపోయేటప్పటికీ అసలు అసలే రాజు లేకుండా ఉండడం కన్నా వాడు మంచివాడా చెడ్డవాడా అయినా ఒక రాజు ఉండాలి కదా, అందుకని చెప్పేసి వేణుణ్ణి రాజుని చేస్తాడు అనమాట ఋషులు. ఋషులు రాజుని చేస్తే వాని వాడు ముందే క్రూరుడు, పట్టాభిషేకం చేసిన తర్వాత ఇంకా క్రూరమైన చర్యలు చేస్తాడు అనమాట. మొత్తం దే దేవాలయాలు కూల్పేస్తాడు, యజ్ఞాలు చేయకుండా చేస్తాడు. నాకే చెయ్యాలి యజ్ఞాలు, నాకే పూజలు చేయాలి, నా విగ్రహాలే పెట్టాలి, ఆయన క్రూరమైన చర్యలు చేస్తాడనమాట. చేస్తే ఈ ఋషులు వచ్చి అడ్డుకుంటారు, చర్యలు చేస్తాడు. ఈ క్రూరమైన చర్యలని ఋషులకి చాలా కోపం వస్తుందన్నమాట. కోపంతో ఒక్కసారి హూంకరిస్తారు. హూంకరించంగానే ఒక్కసారి చనిపోతాడు అనమాట. ఆ ఋషుల హూంకారానికి అప్పుడు స్పాట్లో చచ్చిపోతాడు. చనిపోయినాక అప్పుడు సునీత వచ్చి బాగా ఏడుస్తుంది అనమాట. ఏడిస్తే అప్పుడు యమధర్మరాజుకి వేడుకుంటుంది. వేడుకొని నా పుత్రుణ్ణి బతికి బతికించకుండా పర్వాలేదు, ఆయన శరీరాన్ని ఏ ఆయన శరీరాన్ని కుళ్ళిపోకుండా చూడు చూసే అనుగ్రహం అనుగ్రహించ అని యమధర్మరాజుని కోరుకుంటాం. ఆ విధంగానే యమ యమధర్మరాజు ఆ శరీరాన్ని కుళ్ళిపోకుండా చూస్తాడనమాట. అయితే అప్పుడు ఋషులు వచ్చి ఆ శరీరంలోని చిలుకుతారు. చిలుకుతే నిషిద్ అనే ఒక జాతి పుడుతుంది అనమాట. ఆ జాతి పుట్టినాక ఆ శరీరాన్ని మళ్ళీ చిలికినప్పుడు పృథు మహారాజు అర్చి అనే భార్యాభర్తలు పుడతారు. పృథు మహారాజు పుడతాడు. ఆ శరీరాన్ని చిలికినప్పుడు పృథు మహారాజు పుడతాడు. పుట్టినాక ఆ తర్వాత దేశం అంతా అన్ని మంచి పనులు చేస్తాడు, యథావిధిగా ఆనందాన్ని కలిగిస్తాడు. అయితే మనం ఇక్కడ మనం భక్తుల కథలు చెప్పుకుంటున్నాం కాబట్టి నిషీధ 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 జాతిని నిషీ నిషాదులు అంటారనమాట. ఆ నిషాదుల జాతి వాళ్ళు ఎట్లా చేస్తారంటే వాళ్ళు అడవుల్లో ఉంటారు, జంతువులను చంపి తినటం, దొంగతనాలు చేసి బతికే వాళ్ళనమాట. ఆ వంశంలో లక్షణుడు అనే ఒకడు పుడతాడనమాట. పుడితే వాడు ఏం చేస్తాడంటే వాడు ఉంటారు కదా బాటసారులను వాళ్ళ వాళ్ళ దగ్గర దొంగతనం చేసి వాళ్ళు ఇయ్యకపోతే వాళ్ళు క్రూరంగా చంపేసేవాడు అనమాట. ఒక మనిషిని చంపినాక ఆ మనిషి లోపల రక్తం ఇట్లా చిల్లుకుంటుంది కదా, ఆ రక్తాన్ని చూసి ఇట్లా ఆనందించేవాడు. అంత క్రూరుడు అనమాట. వాడు విపరీతంగా ఊర్ల గ్రామాల మీద పడి దొంగతనాలు చేసేవాడు అనమాట. అయితే ఒక ఆ సగ్ర దూరంలోనే ఒక గొప్ప గ్రామ గ్రామం ఉంటుంది అనమాట. రామవరం అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో ప్రజలు ఎన్నిసార్లు దొంగలు పడ్డా కూడా ఈ దొంగలకు దొరకకుండా వాళ్ళ సంపదను జాగ్రత్తగా పెట్టుకునేవారు అనమాట. అలా చేయడానికి వీళ్ళకి ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళకి జ కుదరదు అనమాట. అయితే ఈ గ్రామంలో మనం ఎట్లయినా దొంగతనం చేయాలని చెప్పేసి ఈ లక్షణుడు వాళ్ళ వా ఈ లక్షణుడు నాయకుడు, వాళ్ళ శిష్యులు అందరూ కలిసి ఒక ప్లాన్ వేస్తారు. అయితే లక్షణుడు అంటాడు, నేను ముందు వెళ్తాను, వెళ్ళి సన్యాస వేషంలో. అయితే ఆ గ్రామంలో సన్యాసులు వచ్చిరనుకో వాళ్ళకి పాదసేవ చేస్తారు. వాళ్ళు పేసి సన్యాసులకు ఎంత ప్ర సన్యాసులను బాగా ఇష్టపడతారని చెప్పేసి వీడు లక్షణుడు సన్యాస వేషం కట్టి ఆ గ్రామంలోనికి వెళ్తాడనమాట. అయితే వెళ్తాడు. వెళ్ళినాక సన్యాస వేషంలో వెళ్తాడు. వెళ్ళినాక అందరు ఆ గ్రామంలో ప్రజలు వచ్చి వాళ్ళకి మా ఊర్లో సన్యాసి వచ్చిండు, మహాత్ముడు వచ్చిండు అని చెప్పేసి అందరు వచ్చి కూర్చుంటారు అనమాట. ఈయన నేను అంటాడు, నేను మౌనవ్రతంలో ఉన్నానని చెప్పేసి చెప్తాడు. చెప్పినాక ఎన్ని రోజులు మౌనవ్రతం ఉంటాడు, ఎప్పుడో ఒకసారి మాట్లాడాల్సిందిగా. అయితే ఒకరోజు ఏమంట వాళ్ళ ప్రజలు అడుగుతారు, బ్రహ్మము చిత్త సత్తా అని అడుగుతారు అనమాట. అడిగితే వీడు అడవిలో ఉండే వ్యక్తి, వీనికి ఏమీ తెలియదు కదా. చెప్పేటకల్లా ఇట్లా పైన పైన కూర్చున్నాడు అనమాట. పైన కూస్తే పక్కన ఉన్నోడు అంటాడు, బ్రహ్మము ఆకాశ స్వరూపము, ఆకారం ఉండదు ఏముండదు అని చెప్పేసి పక్కనోడు భాష అని చెప్తాడు అనమాట.
సర్ తర్వాత కొన్ని రోజులు అయినాక మళ్ళీ అదే ప్రశ్న అడుగుతాడు. బ్రహ్మము చిత్త సత్తా అని వేరే ఆయన అడుగుతాడు అనమాట. అడిగితే శూలంతో ఒక ఇట్లా ఒక చెంబు మీద సౌండ్ చేస్తాడు. చేస్తే బ్రహ్మము నాదస్వరూపము అని చెప్పేసి పక్కనున్నాయని చెప్పేసాడు అనమాట. ఈయనకేం తెలియకుండా కూడా. సో అట్లనే నడిచిపోతూ ఉంటుంది. ఎన్ని రోజులు కవర్ చేస్తాడు, చేయలేడు కదా. అయితే కొన్ని రోజులు ఏం చేస్తాడంటే చందమామ పుస్తకాలు ఉంటాయి కదా, అయితే ఆయనకి ఏదన్నా చదవగానే గుర్తుండిపోతుంది అనమాట. ఆ ఆ నాలెడ్జ్ ఉంది. అయితే ఆ చందమామ పుస్తకాలను తెప్పించుకొని చదువుతాడు కొన్ని రోజులు. చదివినాక చదివిన తర్వాత అవి సరిపోవు, అవి చందమామ పుస్తకాలు కూడా చదివినా సరిపోవు అని చెప్పేసి గ్రంథాలు తెప్పి తెప్పించుకుంటాడు. గ్రంథాలు చదువుతాడు, పురాణాలు చదువుతాడు. అవన్నీ చదవడం వల్ల లోపల అంత క్రూరమైన వాడు లోపలికి వెళ్ళి కొంచెం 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 కొంచెంగా మారుతాడు అనమాట. మారుతూ ఉంటే రో ఒక రోజు ఏమవుతుంది, శివరాత్రి వస్తుంది. శివరాత్రి వచ్చినప్పుడు ఈ సన్యాసిని తీసుకుపోయి అభిషేకం చేపిస్తారు అనమాట గుడిలో. గుడిలో అభిషేకం చేపిస్తే అభిషేకం చేస్తూ ఉంటే సాక్షాత్ శివునికే చేస్తున్న ఫీలింగ్ వస్తుంది అనమాట ఆయనకి. సాక్షాత్ అంత ఇవన్నీ మనసులో ఇంత శుద్ధి చేసుకుంటాడు కదా, ఎంత పాపం ఉన్నా కూడా రోజు గ్రంథాలు, పురాణాలు, రాముని సేవ ఇవన్నీ చేయడం వల్ల లోపలున్న అదంతా శుద్ధి అయిపోతుంది అనమాట. అయిపోయి స్వచ్ఛమైన అనుభూతి కలుగుతుంది. ఆ అనుభూతిలో అభిషేకం చేస్తున్నప్పుడు స్వయంగా స్వామి కనిపిస్తాడు, కనిపించినంత ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. అయితే ఇక ఒక రోజు ఏమైందంటే వీడు దొంగల శిష్యులు చెప్పిండు కదా, నేను తర్వాత వస్తా అప్పుడు మనం ప్లాన్ చేద్దాం అని చెప్పేసి. అయితే ఈ దొంగల ముఠాలో ఒకడు వస్తాడు అనమాట. వస్తే అప్పుడు ప్రజలందరూ నిన్ను నమ్ముతుర్రు, ఇప్పుడు మనం ఎప్పుడు దొంగతనం చేయడానికి వద్దాము అని చెప్పేసి అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆయనకి అప్పుడు ఆ మాట చెప్పగానే గుండెలో ఇట్లా రాయపడ్డట్టు అయితే ఇదంతా ప్రశాంతమైన జీవితాన్ని వదిలి మళ్ళీ క్రూరమైన జీవితం అనుభ పోవాలా అని చెప్పేసి ఒకసారి కొంచెం అనిపిస్తుంది అనమాట. అనిపించగానే సరే అని చెప్పేసి ఆలోచిస్తాడు. ఆలోచించి ఆ రా శ్రీరామ నవమి రోజు ఆ రోజు పన్నెండు గంటలకి శ్రీరామ శ్రీ రామాలయంకి దూరంలో ఉన్న ఒక గుడిసె ఉంది. ఆ గుడిసెకి దగ్గర ఆ చెట్టు కాడికి రండి, గుడిసె పక్కన చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కాడికి రండి అందరూ అని చెప్పేసి ఆ అదే దొంగల దొంగల ముఠాలో ఉన్న ఒక వ్యక్తికి చెప్తాడనమాట. సరే అని చెప్పేసి వాడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక వాడు ఆ విషయము ఒక వా వేరే వాళ్ళకి చెప్తాడనమాట. చెప్పంగా ఆ ఊరి ప్రజలు వింటారు. వాడు ఒక ఒక దగ్గర వెళ్ళిపోతుంటే ఎన్నో వాడికి వింటాడనమాట. వారు వాళ్ళ ఊరి ప్రజలు ఒకడు ఒకడు వింటాడు. వినంగానే ఆ ప్రజలందరికీ ఊరంతా తెలిసిపోతుంది అనమాట. శ్రీరామనవమి రోజు దొంగలు పడతారంట అని చెప్పేసి తెలిసిపోతుంది. తెలిసిపోయినాక అయితే వాళ్ళందరూ కలిసి ఈయన సన్యాసి దగ్గరికి వస్తాడు.
వచ్చినాక అయితే ఇట్లా మా ఇలా దొంగలు పడతారంటే స్వామి అని మా దగ్గరికి అని చెప్పేసి అంటే, అయితే మీ దగ్గర ఉన్న నగలు అవన్నీ సంపద తీసుకొచ్చి నా ఆశ్రమంలో ఉంచి నా గోతు తీసి వాళ్ళ మీ పేరు రాసుకోండి, మీ పేరు రాసి ఆ మూట ఆ మూటలన్నీ ఈ గోతిలో తవ్వి పెట్టండి అని చెప్పేసి చెప్తాడనమాట. సరే అని చెప్పేసి వాళ్ళ ఊరి ప్రజలందరూ కలిసి వాళ్ళ ఆశ్రమం ఉన్న గోతిలో తవ్వి పెడతారు. పెట్టి వెళ్ళిపోతారు అనమాట. వెళ్ళిపోయినాక ఆ రామాలయంలో అర్చకుడు ఈ సన్యాసిని పిలుస్తాడు అనమాట. పిలిచి సన్యాసి అర్చకుడు ఒక దగ్గరనే కూర్చొని అన్ని డోర్లు పెట్టేసుకుంటారు అనమాట. పెట్టేసుకొని అప్పుడు సన్యాసికి చెప్తాడు, నాకు తెలుస్తుంది నేను ఇంకా కొద్దిసేపట్లో చచ్చిపోతానని చెప్పేసి, అందుకని నా బాధ్యత మీకు అప్పచెప్తామని మిమ్మల్ని రమ్మన్నానని చెప్పేసి చెప్తాడు. ఏం బాధ్యతని ఆలోచిస్తాడు. ఆలోచించినాక అప్పుడు చెప్తాడనమాట. చెప్తే అయితే ఈ రామాలయం రామాలయం పక్కన ఉన్న గుడిసెలో ఆ గుడిసె పక్కన ఇక్కడ చిన్న భూగృహం ఉందన్నమాట. ఆ గృహంలో రాముని సంపద రాము రాముని సంపద మొత్తం ఉంది. మేము తరతరాలుగా ఈ సంపదను రక్షించుకుంటూ ఉన్నాము. ఈ సంపద రక్షించే బాధ్యత మీకు అప్పచెప్తున్నామని చెప్పేసి చెప్పంగానే ఆ అర్చకుడు చనిపోతాడనమాట. చనిపోగానే అయితే అప్పుడు తెలుసు కదా ఈయనకి, అప్పుడు ఆలోచిస్తాడు. సరే అని చెప్పేసి వెళ్తాడు భూగృహంలోకి. అక్కడ ఒక తాళం ఉంటుంది. ఆ తాళం ఇస్తాడనమాట అర్చకుడు. ఆ అర్చకుడు ఆ తాళం పెట్టగానే ఆ డోర్ పడిపోతుంది. పడిపోగానే లోపలికి పోగానే మూడు వందల ఇరవై ఐదు గదులు ఉంటాయి అన్నమాట. గదులల్లో వజ్రాలు, వైడూర్యాలు, సంపదలు అన్నీ ఉంటాయి. ఇట్లా కళ్ళు చెదిరిపోయే సంపద ఉంటుంది. సంపద ఉండగా ఎదురుగా రాముడు పిలుస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. లక్ష్మణ ఈ సంపద నువ్వే రక్షించాలరా అన్నట్టు అనిపిస్తుంది. లక్ష్మణుడు నా పేరు పెట్టుకున్న లక్ష్మణ ఈ సంపదను దొంగతనం చేయకురా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. సీతమ్మ అంటది, ఇది మాయాలేడి కాదురా, ఇది మాయాలేడి కాదు అని చెప్పేస్తుంది అనమాట. ఆడ హనుమంతుడు అంటాడు, హనుమంతుడు జై శ్రీరామ్ అని అంటాడు. ఆ విధంగా ఇట్లా ఒక్కసారి గిర్రని తిరుగుతా అనమాట. అది అంతా స్వామి రాముడు ఇవందరూ వచ్చి ఇట్లా చెప్తున్నట్టు ఒక్కసారి అనిపించగానే ఇట్లా గిర్రని తిరుగుతారు. తిరగగానే ఒక్కసారి కళ్ళు మూసి తెరిచేలోపే ఇదంతా మాయమైపోతుంది అనమాట. మా స్వామి ఉండరు. సరే ఇక సరే అని చెప్పేసి వచ్చేసాడు. ఇక బయటకు వచ్చేసి తాళం వేసేసి వస్తాడు అనమాట. వచ్చి రాగానే బయటకి అప్పుడు ఆ రోజు శ్రీరామనవమి కదా, శిష్యులందరూ ఊరు వాళ్ళందరూ వస్తారు. ఈరోజు గురువు గురువు గారు ఈరోజు దొంగలు పడతారు ఊళ్ళో అని చెప్పేసి అంటే, మీరందరు ఇక్కడ రామాలయంలో ఉండండి, నేను వెళ్తా, ఆ దొంగల సన్ని సంగతి చెప్తా అని చెప్పేసి వెళ్తాడనమాట. వెళ్ళి అప్పుడు చెప్ప చెప్పిండు కదా ముందే చెట్టు దగ్గరికి రమ్మని, ఆ చెట్టు దగ్గరకు వస్తారు దొంగలందరూ. దొంగలందరూ వస్తే స- సంపద ఎక్కడుంది అనేసి అడుగుతారనమాట. ఇక ఈ లోయలో ఉన్న ఈ లోతులో ఈ సంపదలన్నీ పడేసిర్రు గ్రామస్తులు, ఇందులో పోయి తీసుకోండి అని చెప్పేసి చెప్తాడనమాట. చెప్తే ఆ దొంగలందరూ ఆ లోతు ఆ లోయలోకి వెళ్తా వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే అప్పుడు గ్రామస్తులను పిలిపిస్తాడనమాట. పిలిపించి పైనకెళ్ళి రాళ్ళతో కొట్టి చంపేపిస్తాడు. ఎందుకు చంపేపించిండు? వా ముందు ఆ దొంగల ముఠాకు నాయకుడు వీడే కదా, మరి ఎందుకు చంపిపించిండు అంటే, ఇప్పుడు ఒక మూర్ఖుడు ఉండు, ఆ మూర్ఖి ఆ మూర్ఖుడిని వానందల వాడు భగవంతుని వైపు మా పోయినప్పుడు మారుతాడు. కానీ ఆ మూర్ఖుడు అంత సులువుగా మారడు. ఆ మూర్ఖులను ఆ మూర్ఖుల వల్ల మంచి వాళ్ళకి ముప్పు వస్తుంది కదా. ఇప్పుడు ఆ దొంగల వల్ల వేరే వాళ్ళని కూడా చంపుతాడు. వాళ్ళని బతికి వాళ్ళని బతికి ఉంచితే వేరే వాళ్ళని కూడా చంపడానికి ప్రయత్నం చేస్తాడు, చేస్తారు కదా. కాబట్టి ఒక మూర్ఖుణ్ణి రక్షించడానికి ఎప్పుడు ప్రయత్నం చేయొద్దు, వాని వల్ల ఇంకా లోకానికి నష్టం జరుగుతుంది అనే మనసు ఆలోచించి ఆ మూర్ఖులను మొత్తం చంపేసి చంపేపిస్తాడు. ఆ విధంగా చంపేపించినాక ఇక ఈ అర్చకుడి సామాన్ని, ఈ ఊరిని, ఈ రామాలయాన్ని, ఆ సంపదను మొత్తం ఈయననే స్వే జాగ్రత్త చూసుకుంటూ ఉంటాడనమాట. ఈయన పేరే మిఠోబా స్వామి అంటారు. కలియుగంలో మిఠోబా స్వామి అంటారనమాట. ఈ మిఠోబా స్వామి మహారాష్ట్రలో ఉన్న పా పుండ పుండరీకిన ఆలయం ఆలయం పక్కన పుండరీకిన ఆలయం పక్కన ఈయన మిఠోబా ఆశ్రమం అని చెప్పేసి ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క గజ దొంగ ఎలా అయితే భక్తుడిగా మారిండు, ఇది మనకి ఒక ఉదాహరణ. ఇలాంటి ఉదాహరణలు మనం ఇంకా ఇంకా చెప్పుకుందాం అని చెప్పేసి. హరే కృష్ణ హరే రామ్.